జూనియర్ అసిస్టెంట్ గవర్నమెంట్ కొలు ఆయన బదులు మంచి చేస్తారా? ఆడు పిహెచ్ వర్కరు ఆడు ఆయన అయ్యా బదులు ఆడు చేస్తాడా? అన్నీ లావాదేవీలు, అన్నీ పైసలు ఆదానికి మించిన ఆస్తి సంపాదించుకుంటు కొల్లు కుమ్మి పారేసిండు. ఇక సార్ ఇక ప్రయత్నం చేసుకుంటాడు. ఇక ఈ ప్రెస్ మీట్ అయినాక ఏమవుతుంది కానీ ఇక అది చేసుకుంటాడు. అరే రే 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 ఇక్కడ పోయి ఇక్కడ లేకుండా అక్కడ, అక్కడ లేకుండా. అచ్చా ఇంకోటి, ప్రత్యేకంగా 11 మంది మేము లార్జ్ గ్రేడ్ ఎంప్లాయీ ఉన్నాం, 11 మందిదే తీసిండు. వీళ్ళకి అటెండెన్స్ అంటే వాళ్ళు ఆడేయాలి ఆడేయాలి ఈడియాలని తీసిండు. మరి మిగతా వాళ్ళు అవుట్సోర్సింగ్ వాళ్ళే ఇప్పుడు సెక్షన్లో చేస్తారు అవుట్సోర్సింగ్ వాళ్ళు. ఆ సెక్షన్లో అవుట్సోర్సింగ్ చేసి వాళ్ళ అటెండెన్స్ ఎవరు ఇవ్వాలి? ఆడు ఇబ్రాహిం బాబు ఆయనకి అవుట్సోర్సింగ్ చేస్తాడు, ఆయనకి అటెండెన్సే లేదు, ఆయనకి అటెండెన్సే ఎవరు ఇవ్వరు, డైరెక్ట్ జీతం చేస్తారు ఆయనకి. ఏంది ఇది అన్ని అంటే ఇలా నడుస్తుందా? మా నడవదా? మేము ఉండలే కదా. వీళ్ళదే నడుస్తుంది, చెక్కుల కాడ వీళ్ళదే నడుస్తుంది, పేమెంట్ల కాడ వీళ్ళదే నడుస్తుంది, అన్నీ వీళ్ళదే నడుస్తుందా? మా నడవదా? అరే సంవత్సరం నుంచి పోయి నరకం అనుభవిస్తున్నా. ఇక ఏంటంటే పెద్ద మనిషి, నాకు పెద్ద బాబులు ఉన్నారు, నేను సొసైటీ అటెంప్ట్ చేస్తే అది పిరికి తనం అది నేను అట్లా నేను కాపాడుకుంటూ వచ్చిన. ప్రతి విషయంలో నా విషయం అంటే ఫస్ట్ ఇన్వాల్వ్ అవుతాడు, వేరే విషయం వేరే అది.